ఎడ్జ్బాస్టన్లో జూలై రెండు రెండు వేల ఇరవై ఐదున భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్టు ప్రారంభమైంది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియా తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఐదు వికెట్లకు మూడు వందల పది పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ శతకంతో చెలరేగగా యశస్వి జైస్వాల్ మెరిశాడు. రవీంద్ర జడేజా క్రీజులో ఉన్నాడు. ఈ మ్యాచ్ కోసం భారత్ మూడు మార్పులు చేసింది. శార్దుల్ ఠాకూర్, సాయి సుదర్శన్, జస్ప్రీత్ బుమ్రాల స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, ఆకాష్ దీప్లను తీసుకుంది. అయితే బుమ్రాకు విశ్రాంతినిచ్చి ఆకాష్ దీప్ను ఎంచుకోవడం సరైన నిర్ణయం కాదని కొందరు విశ్లేషకులు భావిస్తున్నారు. లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అర్షదీప్ సింగ్ను తీసుకుంటే బౌలింగ్లో వైవిధ్యం, స్వింగ్ లభించేవని, ఇంగ్లాండ్ పిచ్లపై అతడు ప్రభావవంతంగా ఉండేవాడని అభిప్రాయపడుతున్నారు. బ్యాటింగ్లో జైస్వాల్, గిల్, జడేజా మినహా మిగతా వారు నిరాశపరిచారు. తొలి టెస్టులో సెంచరీలు బాదిన కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, కొత్తగా వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి విఫలమయ్యారు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ వోక్స్ రెండు వికెట్లు, స్టోక్స్, కార్స్, బషీర్ తలో వికెట్ తీశారు. తొలి టెస్టులో భారత్ లోయర్ ఆర్డర్ దారుణంగా విఫలమైంది. తొలి ఇన్నింగ్స్లో చివరి ఏడు వికెట్లు నలభై ఒక్క పరుగులకు, రెండో ఇన్నింగ్స్లో చివరి ఆరు వికెట్ ముప్పై ఒక్క పరుగులకు కోల్పోయింది. రెండో రోజు గిల్, జడేజా, వాషింగ్టన్ సుందర్ ఆటపై భారత్ స్కోర్ ఆధారపడి ఉంది.